మరో బ్రేకింగ్ చూస్తున్నాం. రాజ్యసభ సభ్యుడిగా అభిషేక్ మను సింఘ్వీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాంగ్రెస్ నుండి అభిషేక్ మను సింఘ్వీ ఒక్కరే నామినేషన్ దాఖలు చేశారు. రాజ్యసభ నామినేషన్ విత్డ్రా గడువు ముగిసింది. అభిషేక్ మను సింఘ్వీ నియామక పత్రాన్ని అసెంబ్లీ సెక్రటరీ నుంచి సీనియర్ వైస్ ప్రెసిడెంట్ నిరంజన్ తీసుకున్నారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. రాజ్యసభ సభ్యుడిగా అభిషేక్ మను సింఘ్వీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాంగ్రెస్ నుండి అభిషేక్ మను సింఘ్వీ ఒక్కరే నామినేషన్ దాఖలు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, అభిషేక్ మను సింఘ్వీ ఏకగ్రీవం అయ్యారు అంటున్నారు.
ఎస్ రమణబాబు, రాజ్యసభ నామినేషన్లకు సంబంధించినందుకు విత్డ్రా గడువు కూడా ముగిసింది కాబట్టి కాంగ్రెస్ నుండి అభిషేక్ మను సింఘ్వీ ఒకరికే నామినేషన్ కూడా దాఖలు చేశారు. రాజ్యసభ సభ్యునిగా అభిషేక్ మను సింఘ్వీ కూడా ఏకగ్రీవంగా కూడా ఎన్నికయ్యారు. అభిషేక్ మను సింఘ్వీ ఏకగ్రీవంగా ఎన్నికైన నియామక పత్రాన్ని అసెంబ్లీ సెక్రటరీ నుంచి కూడా ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ వైస్ ప్రెసిడెంట్ నిరంజన్ కూడా అందుకున్నారు. రాజ్యసభకు సంబంధించినంతవరకు మాత్రం ఇప్పటివరకే విత్డ్రా గడువు ముగిసిన నేపథ్యంలో మాత్రం ఏకగ్రీవంగా ఎన్నికవుతూ కూడా ఇప్పటివరకే ప్రకటించిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు. అభిషేక్ సింఘ్వీ ఆ నియమం ఎప్పుడైతే నామినేషన్ దాఖలు చేశారో నామినేషన్ వేసిన తర్వాత మాత్రం ఏకగ్రీవంగా ఎన్నికవుతారని చెప్పేసి కూడా ఆ కాంగ్రెస్ పార్టీ కూడా భావించింది. భావించిన తర్వాత మాత్రం ఇవాళ విత్డ్రా కూడా ఆ గడువు ముగిసింది కాబట్టి విత్డ్రా ఇప్పటివరకు ఎవరైతే నామినేషన్ దాఖలు చేశారో వారు కూడా ఇప్పటివరకు విత్డ్రా చేసుకున్నారు. విత్డ్రా చేసుకున్న తర్వాత మాత్రం ఏకగ్రీవంగా ఆ ఎన్నికైనట్టు కూడా ఇప్పటివరకే ప్రకటించిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. Ramanababu.
Okay, thank you Praveen.